ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వివి ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని టైప్ చేసినట్లయితే మీకు నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తుంది. మనం 2024 సంవత్సరంలో నక్షత్రాలకి విడివిడిగా ఎలా ఉంటుందో తెలుసుకోబోతూ ఉన్నాం. అందులో భాగంగానే పునర్వసు నక్షత్రానికి ఎలా ఉందో తెలుసుకోబోతూ ఉన్నాం. పునర్వసు నక్షత్రానికి సంబంధించి కే, కో, హ, హి అనేటువంటి అక్షరాలు వస్తాయి. పునర్వసు నక్షత్రం మిథున రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రానికి, కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రానికి ఎలాంటి ఫలితాలు 2024 సంవత్సరంలో రాబోతున్నాయి అంటే, మిథున రాశిలో ఉన్నటువంటి 3 పాదాల వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఖర్చులు ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. దాంతోపాటు మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీరతాయి, కానీ అనుకోనటువంటి ఖర్చులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకి ట్రాన్స్ఫర్స్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే నూతనమైనటువంటి ఉద్యోగాల కోసం ఎక్కువగా ప్రయత్నించేటువంటి అవకాశాలు ఉన్నాయి. పునర్వసు నక్షత్రం గల వాళ్ళకి, విద్యార్థులకి ముఖ్యంగా కొద్దిగా మధ్యస్థంగా పాస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే 12వ స్థానంలోకి రాబోతూ ఉన్నటువంటి గురుడి యొక్క ప్రభావం చేత, అలాగే మీరు ఎంత అప్పులు తీర్చినా మళ్ళీ ఇంకొక అప్పు చేయాల్సినటువంటి అవసరాన్ని, అలాగే ఏ పని చేయాలన్న బద్ధకాన్ని, దాంతోపాటు 10వ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల ప్రధానంగా ఈ ఉద్యోగ మార్పులు, వ్యాపారానికి సంబంధించినటువంటి ఒడిదుడుకుల్ని ఎదురవటం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. 2024 సంవత్సరం సామాన్యంగానే ఉంటుందని చెప్పచ్చు, కానీ మొదట్లో మాత్రం చరాస్తులు లేదా స్థిరాస్తుల్ని కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. పునర్వసు నక్షత్రం మిథున రాశి 3 పాదాల వాళ్ళు కూడా ఖర్చులతోనూ, అనేక రకాలైన అనారోగ్యాలతోనూ, లేదా ఎక్కువగా తిరగటం, లేకపోతే శుభకార్యాలకి ఖర్చు పెట్టడం ఇలాంటివన్నీ కూడా చేయడం ద్వారా ఆదాయాన్ని కొద్దిగా మేనేజ్ చేయడం కష్టమవుతూ ఉంటుంది. దాంతోపాటు వృత్తి ప్రవృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే లాయర్లు, డాక్టర్లు, టీచర్లు, ఇతరత్ర ఇలా అందరూ కూడా వృత్తుల్లో చేసేటువంటి వాళ్ళకి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఎంత పని చేస్తే దానికి తగ్గ ఫలితం అనేటువంటిది కనపడదు. ఎంత పని చేసినా శ్రమే మిగులుతుంది కానీ దానికి తగ్గ ఫలితాలు అనేటువంటివి చాలా తక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే నూతనమైనటువంటి వ్యాపారాలు ప్రారంభం చేస్తారు, నూతనమైనటువంటి వస్తువులు కొంటారు, నూతనమైనటువంటి చర స్థిరాస్తుల్ని ఎక్కువగా కొనడం జరుగుతూ ఉంటుంది. అందరితోనూ బాగానే ఉంటుంది కానీ భార్యాభర్తల మధ్యలో కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. కుటుంబ సమస్యలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కుటుంబంలో వచ్చేటువంటి తగాదాలు, ఆస్తి వివాదాలు కావచ్చు, తల్లిదండ్రులతో గొడవలు కావచ్చు, ఇంకేదైనా మీ మీద వచ్చేటువంటి రూమర్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా మనం తట్టుకుని ముందుకు వెళ్ళాలి అంటే, అదేవిధంగా మిథున రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రానికి తగిన శాంతి జరగాలి అంటే ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారికి హోమం చేయించుకోవటం, అలాగే ప్రతి శుక్రవారము కూడా సహస్ర కుంకుమార్చన చేయించుకోవటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. మేడి సమిధల చేత దత్తాత్రేయ స్వామి వారికి దత్తహోమం చేయించుకోవటం ప్రధానం. ఇలా దత్తహోమం చేసుకుంటూ ప్రతి శుక్రవారము కూడా ఈ కుంకుమార్చన ఎవరైతే మిథున రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వారు చేయించుకుంటారో వారికి అప్పుల బాధ, అలాగే ఖర్చుల బెడద, వీటన్నిటితో పాటు అనారోగ్య సమస్యలు తీరడంతో పాటు ఇంకేదైనా మీరు ట్రాన్స్ఫర్స్ అయినా లేకపోతే ఇంకేదైనా దూర ప్రయాణాలు వెళ్ళవలసి వచ్చినా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి తప్పుతాయి. అలాగే కర్కాటక రాశిలో ఉన్నటువంటి నాలుగో పాదం పునర్వసు నక్షత్రం వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి, కానీ రిలేషన్స్తో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అంత పెద్దగా కనపడవు, కాకపోతే అనారోగ్య సమస్యలు మాత్రం ఉంటాయి. వాటన్నిటితో పాటు మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతూ ఉంటాయి. అభివృద్ధి అనేటువంటిది బ్రహ్మాండంగా కనబడుతుంది. ఆలోచన అనేటువంటిది ఎక్కువగా చేస్తున్నప్పటికీ కూడా మీ ఆలోచనని ఆచరణలోకి పెట్టినప్పుడు చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. వీటన్నిటితో పాటు మీకు కావలసినటువంటి వారు మీకు కావలసిన రీతిలో మీకు సహాయాన్ని కూడా అందజేస్తారు. దాంతోపాటు మీకు రాహు వల్ల కలిగేటువంటి ఇబ్బందులు తొలగడానికి ప్రధానంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వాళ్ళు తప్పకుండా ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం మాత్రం మానకండి. నవమ స్థానంలో ఉంటుంది కాబట్టి దానివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది.
నవమ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల మీకు ప్రయోజనకారియే, కానీ దానివల్ల కలిగేటువంటి నష్టాలు అప్పుడప్పుడు చూడాల్సి ఉంటుంది. కాబట్టి నవమ స్థానంలో ఉన్నటువంటి రాహువు మీకు సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలగజేస్తుంది. మీలో ఉండేటువంటి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. అలాగే మీరు ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు చేయాల్సినటువంటి అవసరాన్ని కలగజేస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారము కూడా మీరు తప్పకుండా అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం మానకండి. పునర్వసు నక్షత్రం 4వ పాదం వాళ్ళు ప్రధానంగా గురుచరిత్ర పారాయణ కూడా చేయండి, మీకు అన్నీ అనుకూలంగా ఉంటాయి. రాజకీయ రంగంలో కానీ, క్రీడారంగంలో కానీ, కళారంగంలో కానీ, ఇతరత్రా మీరు ఏ కమ్యూనికేషన్స్లో ఉన్నా కానీ, అంటే మీరు ఏదైనా వ్యక్తులకి సంబంధించినటువంటి కన్సల్టెన్సీస్ నడిపిస్తున్నటువంటి వ్యాపారులు కావచ్చు, చిట్టి వ్యాపారం నడిపించేటువంటి ఫైనాన్షియల్ వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే భారీ పరిశ్రమలు పెట్టి ఒక పెద్ద వ్యాపారి కావచ్చు, మీరు తప్పకుండా కుంకుమార్చన అనేటువంటిది మానకుండా చేసుకుంటూ పునర్వసు నక్షత్రం వాళ్ళు మిథున రాశి వాళ్ళు కావచ్చు, కర్కాటక రాశి వాళ్ళు కావచ్చు, తప్పకుండా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటూ గురుచరిత్ర పారాయణ చేయటం, గురువు యొక్క ప్రాధాన్యత తెలుసుకోవటం, దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించి మేడి సమిధల చేత దత్తహోమం చేయించుకోవడం మీకు ప్రధానమైనటువంటి సమస్య పరిష్కారంగా ఎంచుకుని, మీకు ఏదైనా ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగినా, ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైనా సస్పెన్షన్స్ వేటుపడినా, వాటి నుంచి ఈ యొక్క పరిహార మార్గాలు చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ కూడా తప్పుతాయి. వీటన్నిటితో పాటు మీరు స్నేహితుల్ని, బంధువుల్ని అతిగా నమ్మకండి. ఎక్కడెక్కడ మీరు పెట్టుబడి పెట్టాలో, ఎక్కడెక్కడ ఎవరెవరికి అప్పులు తీర్చాలో వాటి గురించి ఆలోచన చేయండి. ఎవరికి వడ్డీలకి అప్పులు ఇవ్వటం, లేకపోతే మీరు దాచుకున్నటువంటి సొమ్ముని ఎవరికైనా సహాయం చేయటం లాంటివి ప్రస్తుతానికి సంవత్సరం వరకు కూడా తగ్గించడం మంచిది. ఏదైనా తీర్థయాత్ర చేసినప్పుడు ఆ తీర్థయాత్రకు సంబంధించినటువంటి అన్నీ కూడా పూర్తి వ్యవహారాలు తెలుసుకొని తీర్థయాత్ర పూర్తి చేసి రావాలి. కానీ మీరు హడావిడిగా వెళ్ళి హడావిడిగా వచ్చేస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల పునర్వసు నక్షత్రం వాళ్ళు కాస్త మిశ్రమ ఫలితం ఉన్నప్పటికీ కూడా మిథున రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా సంయమనం అనేటువంటిది పాటిస్తూ ఉండాలి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి పునర్వసు నక్షత్రం వాళ్ళు తప్పకుండా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని తరించాలి. మరిన్ని సందేహాలకి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.